ఒక అంబులెన్స్ దగ్గర అయితే స- సర్వీస్ అవుతున్న దగ్గర అయితే ఉన్నాము. అన్న చెప్పండి, గతంలో ఈ రోడ్డు ఎట్లా ఉండేది, ఏంటి?
నా ఒకప్పుడు ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం చాలా బాగుందన్న.
ఉమ్.
రోడ్లు వేయడం వల్ల మాకు చాలా ఇబ్బంది లేకుండా ఉంది.
ఉమ్.
అంతకుముందు ఇబ్బంది పడేవాళ్ళం వెహికల్స్ వల్ల. మా నెలకి ఖచ్చితంగా రిపేర్లు వస్తూ ఉండేవి ప్రతి నెల. ఒక రోడ్లు వేస్తున్నారు, మాకు హ్యాపీగా ఉంది ఇప్పుడు, చాలా హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది. అంటే ఎప్పటి నుండి అన్న మీరు ఈ రోడ్లో సర్వీస్ చేస్తున్నారు?
నేను దగ్గర ఎయిట్ ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్నాను.
ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. ఎప్పటి నుండి ఇష్యూ ఉంది అంటే రోడ్లకు సంబంధించి?
అంటే పాత గవర్నమెంట్ అయితే ఏం పట్టించుకోలేదు, ఈ గవర్నమెంట్ రోడ్ల విషయంలో పట్టించుకుంటుంది, కేర్ తీసుకుంటుంది.
ఉమ్. మరి గత ఐదేళ్ళు ఇ- ఏ- ఎట్లా అన్న ఇబ్బంది పడ్డారు?
మళ్ళీ మాకు రిస్క్ తప్పదన్న, మాకు పేషెంట్ ఇంపార్టెన్స్, మాకు పేషెంట్ సేవ్ చేయడం ఇంపార్టెంట్.
ఉమ్.
ఎలా ఉన్నా సరే మరి వెళ్ళిపోవాలి మేము. గుంటలో ఉన్నా ఎలా ఉన్నా మాకు ఖచ్చితంగా స్పీడ్ బ్రేక్ అనేది టచ్ అవుతుంది మాకు.
వెళ్ళిపోయేవాళ్ళు. ఉమ్.
గుంటలో ఉన్నా స్పీడ్కి వెళ్ళాల్సిందే. దానివల్ల మాకు ఇప్పుడైతే కొద్దిగా హ్యాపీగా ఉంది రోడ్లు వేస్తున్నందుకు, చాలా హ్యాపీగా ఉందన్న.
ఆ, రోడ్లు వేస్తున్నందుకు. మరి ఇక ఎమర్జెన్సీ పేషెంట్లు ఎట్లా అన్నా మరి ఈ గతకల ఈ గుంతల రోడ్లో మీరు ఎట్లా తీసుకెళ్ళేవారు ఏంటి?
అదే అన్న, ఒకప్పుడు గుంటలు కన్నా ఇప్పుడు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు గుంటలు కొద్దిగా రోడ్ల వర్క్ చేస్తున్నారు, హ్యాపీగా ఉంది ఇప్పుడు.
ఉమ్.
అంతకుముందు అయితే మాకు చాలా ఇబ్బంది పడేవాళ్ళం, నైట్ టైం అయినా సరే మాకు చాలా ఇబ్బంది అయ్యేది.
ఉమ్.
కానీ ఇప్పుడు ఓకే, మాకు హ్యాపీ.
ఎక్కువ ప్రమాదాలు కూడా జరిగాయని చెప్తున్నారు ఈ రోడ్లో.
ఖచ్చితంగా అన్న, చాలా జరిగినాయి అన్న రోడ్లో ప్రభావం, యాక్సిడెంట్ కూడా చాలా జరిగినాయి.
ఉమ్. ఉమ్.
కాల్ యాక్సిడెంట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ రోడ్లో.
అట్లా ఈ గుంతలు ఉండడం వల్ల మీరు ఇన్ టైంలో కూడా హాస్పిటల్ కూడా తీసుకెళ్ళలేకపోయి ఉండొచ్చు కదా?
తీసుకెళ్ళకపోతే మళ్ళీ మన ప్రయత్నం మనం చేయాలి కాబట్టి తీసుకెళ్తున్నాం అన్నది.
చేయాలి. అంటే రోడ్లు బాగుంటే మీరు హ్యాపీగా ముందు కూడా తీసు ఉమ్.
ఇంకా హ్యాపీగా ఉండేది. ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నా సరే మేము తప్పదు.
ఉమ్.
ఒకప్పుడు గ్రౌండ్, ఇప్పుడు మాకు రోడ్లు వేస్తున్నాము, చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్. ఉమ్. అన్న రెగ్యులర్గా వెళ్తుంటావు ఏ వేలో?
పది రోజులకు ఒకసారి అలా వెళ్తూ ఉంటాను.
ఎక్కడి నుండి వస్తుంటావు అన్న నువ్వు?
నేను మంగళగిరి నుండి కానీ విజయవాడ నుండి కానీ వస్తూ ఉంటాను.
ఆ, ఎటు వెళ్తుంది, ఎంతవరకు వెళ్తావు ఈ రోడ్లు?
తెనాలి కానీ కొల్లూరు వరకు వెళ్తాను.
ఆ, కొల్లూరు వరకు. ఎలా ఉండేది అన్న ఈ రోడ్డు?
ఈ రోడ్డు అంతా చాలా పోయిందండి. మాకు పోయిన ప్రభుత్వం కూడా వేయలేదు.
ఉమ్. ఉమ్.
దానివల్ల ఆటో రిపేర్లు మాకు ఎక్కువ అవుతుంది.
ఉమ్.
జర్నీ కూడా చాలా టైం ఇది అవుతుంది, వేస్ట్ అవుతుంది.
ఉమ్. ఆ, చాలా అధ్వానంగా ఉండేదా పరిస్థితి? ఆ, ఎన్ని ఏళ్ళు బట్టి ఎలా ఉంది ఈ రోడ్డు?
అవునండి, బాగా గోతులు పడిందండి. దాదాపు ఒక ఆరేడు సంవత్సరాల నుండి ఇలాగే ఉందండి.
ఆరేడు సంవత్సరాలు ఉంది. గవర్నమెంట్ ఏం పట్టించుకోలేదా ఈ రోడ్డుని?
ఏం పట్టించుకోలేదండి, ఏం వేయలేదు.
ఉమ్. దానివల్ల మరి మీకు ఆటో వాళ్ళకి కానీ ఇదంతా ఇబ్బందే కదా?
చాలా ఇబ్బందేనండి. రిపేర్లు కూడా ఎక్కువ అవుతాయండి.
ఆ, రిపేర్లు.
మైలేజ్ కూడా రాదు, టైం కూడా వేస్ట్ అయిపోతుంది.
ఉమ్. టైం ఎవరైనా పేషెంట్లు గట్టా తీసుకెళ్లాల్సి వస్తే ఏంటి పరిస్థితి మరి?
అది ఇక చాలా ప్రాబ్లమేనండి. కారులో వెళ్తాం, ఈ రోడ్లో పేషెంట్లు వెళ్తా కుదరదండి.
ఉమ్, ఎమర్జెన్సీ అయినా కష్టమే.
ఎమర్జెన్సీ అయినా కష్టమే, అంబులెన్స్లో వెళ్తామే కదా.
ఆ, ఆ. అయితే ఇప్పుడైతే ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చారు కదా, ఈ రోడ్డు వేస్తున్నారు, మరి రోడ్డు వేపిస్తున్నారు.
రోడ్డు అయితే మాకు మంచిదేనండి.
ఉమ్.
దానివల్ల మాకు టైము ఆదా అవుద్ది, ప్లస్ రిపేర్లు తక్కువ అవుతాయి, మైలేజ్ కూడా ఎక్కువ వస్తుందండి.
అంటే విజయవాడ పక్కనే కదా తెనాలి, ఈ రోడ్డుని ఎందుకు అసలు పట్టించుకోలేదు కదా ప్రభుత్వం?
కొన్ని పల్లెటూరులో మాత్రం ఇలాగే ఉందండి.
అయితే ఈ రోడ్లు వేయడం వల్ల అయితే మీకు చాలా ప్లస్ అవుతుంది ఇప్పుడు.
అవునండి,
ఆ, పెట్రోల్ కావచ్చు, అదే మైలేజ్ కావచ్చు.
మైలేజ్ కావచ్చు, టైం కానీ ఆటో రిపేర్లు కానీ కొంచెం తగ్గుతాయి.
ఆ, ఆ. కస్టమర్లు ఏమైనా మరి గతకల గుంతల రోడ్లో తీసుకెళ్ళేటప్పుడు?
ఏముందండి, కొంచెం జాగ్రత్త చూసి పోనీ బాబు, నడుములు ఇరిగిపోతాయని చెప్పేవాళ్ళు.
ఆ.